Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా నిర్గమకాండము 5వ అధ్యాయము 21వ వచనాన్ని చూసుకుందాం. యెహోవా మిమ్మును చూచి న్యాయము తీర్చును గాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. మన దేవుడు న్యాయము జరిగించే దేవుడు, న్యాయ తీర్పరి, సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు, మన పక్షాన న్యాయం జరిగించే దేవుడు. ఇజ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉంటే దేవుడు వారికి న్యాయం చేసినాడండి. 400 సంవత్సరాలు వాళ్ళు కఠిన శ్రమలు అనుభవించినారు. అయితే ఎవరైతే వారిని బానిసలుగా చేసుకున్నారో ఆ ఐగుప్తు దేశీయులకు, ఫరో రాజుకు దేవుడు న్యాయమైన తీర్పు తీర్చినాడండి. హల్లెలూయా కదండి. ఇజ్రాయేలు ప్రజల్ని ఆ బానిసత్వం నుంచి దేవుడు విడిపించినాడు. 10 అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగించినాడు. ఆ సూచక్రియలు జరిగిన తర్వాత మరి ఫరో జనులను పంపించేసినాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు న్యాయమైన తీర్పు తీరుస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా ఏ సమస్యలో ఉన్నా సరే, ఏ ఇరుకులో ఉన్నా సరే, నిన్ను ఎవరైనా బాధిస్తున్నా సరే, నీ ప్రమేయం లేకుండానే నిన్ను ఏదన్నా విషయంలో ఎవరన్నా మోసం చేసినా, లేదా ఏదన్నా కేసులో మిమ్మల్ని పెట్టేసినా, దేవుడే న్యాయం చేసి ఆ యొక్క కేసులో నుంచి, ఆ కోర్టు కేసులో నుంచి, ఆ శిక్షా విధిలో నుంచి, మరి మీకు జరిగిన అన్యాయంలో నుంచి ప్రభు మిమ్మల్ని తప్పిస్తాడు. హల్లెలూయా. నీవు దేవుని అందు విశ్వాసం ఉంచు. లోకంలో న్యాయం జరగలేదేమో, మరి నీకు సమాజంలో న్యాయం జరగలేదేమో, నువ్వెంతో కష్టపడి పనిచేస్తున్నావేమో, అయితే నీ మీదున్న అధికారులు నీకు మోసం చేసినారేమో, దేవుడు నీకు న్యాయం చేస్తాడు. నీవు పడ్డ కష్టానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నీవు ప్రభు వైపు చూడు, న్యాయ తీర్పరి అయిన దేవుని వైపు చూడు. మరి ఫరో ఐగుప్తు ప్రజలు ఇజ్రాయేలు ప్రజల్ని కఠినమైన శ్రమ గుండా తీసుకుని వెళ్తూ కఠినమైన పనులు చేయించుకుంటూ దాసుల వలె వారు ఉంచినప్పుడు ఇజ్రాయేలు ప్రజలు నిట్టూర్పు విడిచి దేవునికి మొరపెట్టినారు. దేవుడు వారి నిట్టూర్పును చూసి మోషే ప్రవక్తను పంపించినాడు. మోషే వచ్చి మరి ఆ ప్రజలను ఓదార్చి వారి యొక్క శ్రమలో నుంచి వారిని విడిపించి మరి 10 తెగుళ్ల ద్వారా ఐగుప్తు దేశానికి తీర్పు తీర్చి మరి దేవుని యొక్క మహాశక్తిని బట్టి మరి మోషే ప్రజలను ఎర్ర సముద్రం మార్గంలో నడిపిస్తూ ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా దేవుడు చేసినప్పుడు ఆరిన నేల గుండా వారు నడుచుకుంటూ వెళ్తూ ఆ సముద్రాన్ని దాటి మరి వారు పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళినారు. మరి మేము కూడా దాటుతాము, ఆ సముద్రాన్ని మేము కూడా దాటి వస్తాము అనుకున్నాను. ఫరో రాజు ఆ నీటిలోనే మునిగి చనిపోయేటట్టు దేవుడు చేశాడు. హల్లెలూయా. శత్రువుకు దేవుడు తీర్పు తీర్చినాడు, తన ప్రజలకు దేవుడు తీర్పు తీర్చినాడు, శత్రువుకు శిక్షను విధించినాడు, తన జనులకు, కష్టపడే తన జనులకు, శ్రమలు అనుభవించిన తన జనులకు దేవుడు మేలు చేసి తృప్తిపరిచినాడు. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎన్ని శ్రమల్లో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు అనారోగ్యంలో ఉన్నా, ఇంకేదన్నా ఇబ్బందులో ఉన్నా, దేవుడు నీకు తీర్పు తీర్చి మేలు చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, మేలు చేత తృప్తిపరచండి, శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు తీసేయండి, ఆ రోగాలను స్వస్థపరచండి. బిడ్డలు ఎంతో కాలం నుంచి శ్రమలు అనుభవిస్తుండొచ్చు, ఆ శ్రమలన్నింటిలో నుంచి విడిపించండి. శత్రువుకు మీరు తీర్పు తీర్చండి, నీ బిడ్డలను మీరు రక్షించండి, క్షేమము ఆశీర్వాదం ఇచ్చి నడిపించండి. ఎర్ర సముద్రం లాంటి సమస్యలైనా సరే మీరు రెండు పాయలుగా చేసి నీ జనులను అద్దరికి నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.